హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం పావ్ బాజీ. ఓకేనా అండి? మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు, అలాగే కాస్త తురిమిన క్యారెట్, అలాగే పావ్ బాజీ మసాలా, అలాగే పావులు, బటర్, అలాగే కాస్త కొత్తిమీర. ఓకేనా అండి? ముందుగా ఆలుని ఉడికించుకోవాలి. ఓకేనా అండి? ఇవి ఆలు ఉడికిపోయాక అవి పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకోండి. ఓకేనా అండి? ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు దీంట్లో కావలసినంత ఆయిల్ వేసుకోండి. ఓకేనా అండి? ఆయిల్ వేడయ్యాక కాస్త దాంట్లో ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర వేసుకోండి. ఇవి కాస్త వేగాక చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. అలాగే కాస్త ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి రెండు బాగా ఫ్రై అవ్వాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అయితేనే కారం అనేది ఉండదు, పిల్లలు ఈజీగా తినేస్తారు. ఓకేనా అండి? ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా అండి? ఇలా ఫ్రై అవుతుంది. పిల్లలకి ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పెట్టొచ్చండి. పావు బాజీ చాలా టేస్టీగా ఉంటుంది, బయట కొనే వాటిలాగానే. ఓకేనా అండి? ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా అండి. ఇప్పుడు కాస్త క్యారెట్ తురుము వేసుకోండి. క్యారెట్ తురుము ఇంకెక్కువగా ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఓకేనా అండి? నేను కాస్త తక్కువగా వేసాను, ఎందుకంటే ఒకటే క్యారెట్ ఉండే కనుక ఒక క్యారెట్ని వేసేసాను. ఓకేనా అండి? క్యారెట్ తురుము కూడా పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగాక దాంట్లో చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసేయండి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అవ్వాలి. కొంతమంది పిల్లలు టమాటాని తినకపోవచ్చు, కొంతమంది తింటారు కనుక ఇవి కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు దీనిపైన కాస్త కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి మూత పెట్టేసి. ఓకేనా అండి? ఇలా ఉడికిస్తే కనుక తొందరగా మెత్తపడిపోతుంది. ఓకేనా అండి? ఓకే, ఉడికిపోయింది కదండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది టమాటా. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో కావాల్సినంత ఉప్పు వేసుకుందాం. మనం ఇందాక ఉప్పు వేయలేదు, ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసేసుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. అలాగే కాస్త పసుపు కూడా వేసుకోండి. ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అది బాగా కలిసిపోయాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఒక్కొక్కటిగా మెదుపుకుంటూ దాంట్లో వేసుకోవాలి. ఓకేనా అండి? ముక్కలుగా కట్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మెదుపుకుంటూ దాంట్లో వేసేయండి. ఇలా మెదిపితే కనుక మనకు ముక్కలు ముక్కలుగా అనేది రాదు, మొత్తం స్మాష్ చేస్తే బాగుంటుంది. ఇలా వేసాక కూడా ముద్దలు ముద్దలుగా ఉంటుంది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే మనం స్పూన్తోనే గట్టిగా మెదుపుకోవాలి దీంట్లోనే. ఓకేనా అండి? ఒకదాని వెంట ఒకటి వేసేసుకోండి.
ఏం లేదండి, పావ్ బాజీ మసాలా ఉంటే కనుక ఇంట్లోనే పావ్ బాజీని మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో బయటికి వెళ్ళి తినడం అంటే చాలా ఇబ్బంది కదండి. పిల్లలు కూడా బయటికి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. బయటివి కొనే కంటే మనం ఇంట్లోనే ఈజీగా వాళ్ళకి తయారు చేసి పెట్టొచ్చు ఈజీగా. ఓకేనా అండి? ఇలా మనం ఈ గరిటెతో బాగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత దాంట్లో కావాల్సినంత కారం వేసుకోండి. మనం ముందుగా మిర్చి వేసాం కానీ ఆ మిర్చి దాంట్లో కారం అనేది పోతుందండి. మనం ఫ్రై చేసాం కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. ఓకేనా అండి? కారం అలాగే కాస్త ధనియా పౌడర్ కూడా వేసేయండి. వేసేసి ఒక 2 నిమిషాలు ఆ మసాలా అంతా పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఏవైనా ఆలుగడ్డలు ముద్దలు ముద్దలుగా ఉంటే కనుక వాటన్నిటిని ఇలా మెదుపుకోండి. ఓకేనా అండి? ఇది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే కనుక ఒక గ్లాస్ వాటర్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఓకేనా అండి? ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి బాగా కలిపేసుకోండి. మనము ఆలు అనేది ముద్దలుగా ఉంటే వాటర్ వేసేసరికి అవి పైకి తేలుతూ ఉంటుందండి ఆలు ముక్కలు. అందుకని ముందుగానే మనం ఆలుని బాగా స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా గ్రేవీలాగా తయారైపోయింది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పావ్ బాజీ మసాలా. ఈ పావ్ బాజీ మసాలా లేకుంటే మనం పావ్ బాజీ అనేది అసలు చేసుకోలేదు. ఓకేనా అండి? ఇప్పుడు పావ్ బాజీ మసాలాను వేసేసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు వేస్తున్నాను. ఓకేనా అండి? ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది కాస్త 5 నిమిషాల పాటు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఏదైతే బటర్ ఉంటుందో ఆ బటర్ని దాంట్లో వేసేసి కాస్త కొత్తిమీర వేసేస్తే ఎంతో టేస్టీ అయిన బాజీ తయారైపోతుంది. ఓకేనా అండి? ఓకేనా అండి? ఇప్పుడు దాంట్లో కాస్త బటర్ వేసుకోండి. అలాగే పైనుండి కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే తయారైపోతుంది బాజీ. ఓకేనా అండి? మరి ఇప్పుడు బాజీ తయారైపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం పావులను రెడీ చేసుకోవాలి కదండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దానిలో కావాల్సినంత బటర్ వేసుకోండి. ఓకేనా అండి? బటర్ అయితే కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఒక్కో బ్రెడ్కి ఒక్కొక్క క్యూబ్ బటర్ పడుతుంది. ఓకేనా అండి? బటర్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని మధ్యలోకి కట్ చేసి దాన్ని రెండు వైపులా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే కనుక మాడిపోతుంది. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అంతేనండి. ఇవి వేగిపోయాక మనం తయారు చేసుకున్న బాజీతో ఈ పావుల్ని పెట్టుకొని తింటే కనుక అద్దిరిపోయి టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పెట్టేయచ్చు. ఓకేనా అండి? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.